వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025-27 సైకిల్ని ఈసారి విదేశాల్లో భారత్ ఆరంభించబోతుంది. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్తో ఈ ప్రతిష్టాత్మక పోరును మొదలు పెట్టబోతుంది. ఈసారి దిగ్గజాలు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేకుండానే టీమిండియా ఈ టూర్కు వచ్చింది. పేపర్పై అంత అనుభవం లేకుండా కనిపిస్తున్న భారత్ జట్టులో ప్రతిభకు మాత్రం కొదవలేదు. ఈ సిరీస్లో అందరి దృష్టి భారత్ బ్యాటింగ్ లైనప్ పైనే ఉంది. బ్యాటింగ్ లైనప్లో ఎవరెవరు ఎక్కడ ఆడాలో అన్న అంశంపై ఇప్పటికే పలువురు దిగ్గజాలు సూచనలు చేశారు. తాజాగా మాజీ క్రికెటర్ రాబిన్ ఊతప్ప ఇంగ్లాండ్లో బరిలోకి దిగే భారత్ బ్యాటింగ్ లైనప్పై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఒక ఓపెనర్గా యశస్వి జైస్వాల్ ఖాయం కాగా ప్రస్తుత టూర్లో సత్తా చాటిన సీనియర్ బ్యాటర్ లోకేష్ రాహుల్ను జైస్వాల్కు తోడుగా ఓపెనింగ్ చేయించాలని సూచిస్తున్నాడు. ప్రాక్టీస్ మ్యాచ్లో రాహుల్ ఒక సెంచరీ 50తో సత్తా చాటాడు. అలాగే గతంలో ఇంగ్లాండ్తో పాటు ఆసీస్లోనూ రాణించిన అనుభవం రాహుల్ సొంతమని చెప్పాడు. ఇక నెంబర్ 3లో ఐపీఎల్లో విశేషంగా రాణించిన సాయి సుదర్శన్ తీసుకోవాలని సలహా ఇచ్చాడు. దీంతో టాప్ 3 బలంగా ఉంటుందని అంచనా వేశాడు. ఇక నాలుగో నెంబర్లో కెప్టెన్ శుభ్మన్ గిల్, ఐదో స్థానంలో అనుభవం ఉన్న కరుణ్ నాయర్ని ఆడించాలని సూచించాడు. అప్పుడే బ్యాటింగ్లో స్థిరత్వం ఉంటుందని చెప్పుకొచ్చాడు. ఇక ఆరో నెంబర్ ప్లేస్లో వికెట్ కీపర్ రిషబ్ పంత్ను బరిలోకి దించాలని సూచించాడు. ఏడో స్థానంలో తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డిని ఆడించాలన్నాడు. పేస్ బౌలింగ్ ఆల్రౌండర్గా ఆడిస్తే అటు నాలుగో పేసర్గాను ఇటు బ్యాటింగ్లోనూ డెప్త్ ఉంటుందని పేర్కొన్నాడు. స్పిన్నర్గా రవీంద్ర జడేజాకే ఛాన్స్ ఇవ్వాలని ఊతప్ప అభిప్రాయపడ్డాడు. ఇక పేస్ బాధ్యతలను బూమ్రా, సిరాజ్, ప్రసిద్ధ కృష్ణలకు అప్పగించాలని, వీరికి తోడుగా నాలుగో పేసర్గా నితీష్ రెడ్డి ఉంటాడని చెప్పుకొచ్చాడు. ఇంగ్లాండ్ పరిస్థితులకు ఇదే బెస్ట్ టీం లైనప్గా అతను అభివర్ణించాడు.